ఇంట్లో పెళ్లి జరిగినా అదంతా సందడిలా అనిపించలేదు. ఆ శుభకార్యంలో ఏదో అశుభం జరిగిపోతున్నట్లుగా అధైర్యాన్నిస్తున్నాయి శాంతికి. కొడుకు దగ్గర ఓడిపోయి బంధువుల ముందు తలెత్తుకోలేక తల వంచుకొని మరీ ఈ పెళ్లి చేసింది ఒక్కగానొక్క కొడుక్కి. కొత్త కోడలు తన ఇంటి గడప దాటి లోప లోనికి అడుగు పెడుతుంటే శాంతి నవనాడులు కృంగిపోయాయి. తన పెంపకంలో కొడుకు తనకి ఇది కావాలని ఏనాడు అడగలేదు. ఏమీ అడగకుండానే కొడుకు మనసెరిగి అన్నీ సమకూర్చేది. అలాగే కొడుక్కి ఒక లక్షణమైన సంబంధం కుదిర్చి మహాలక్ష్మి లాంటి అమ్మాయితో పెళ్లి చేసి కోడల్ని తన ఇంటి గడపలో అడుగుపెట్టించి స్వాగతం పలకాలనుకుంది. అనుకున్నవన్నీ జరగవేమో. పెళ్లి విషయంలో మాత్రం తాను ప్రేమించిన అమ్మాయి కావాలని మంకు పట్టు పట్టి మరీ ఈ పెళ్లి చేసుకున్నాడు. భార్యతో పాటు వాళ్ళ కుటుంబాన్ని కూడా వీడి వీడితో కలుపుకోవాలి. వారి ఇంటి అల్లుడుగా భవిష్యత్తులో ఎలా జీవితాన్ని ఈదుకొస్తారో అనే చింతే శాంతిని ఎక్కువగా కలవరపెడుతుంది. అలసటగా మంచంపై వాలి కళ్ళు మూసుకుంది. కంటిపై కొనుకు రావడం లేదు. కొడుక్కి తనకి మధ్య వచ్చిన వాదన ఎంతవరకు సబబో అర్థం కావడం లేదు శాంతికి. జరిగినదంతా పీడకలైతే బాగుండేది. ఆమె కళ్ళు తడిబారి ఎర్రబడ్డాయి. భర్త పోయాక కొడుకే సర్వస్వంగా బ్రతుకుతున్న శాంతికి మరో కష్టం ఎదురైంది. అమ్మా, నేను అనిత అనే అమ్మాయిని ప్రేమించాను. ఆమె తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను కరాఖండిగా చెప్పాడు తల్లితో పవన్. అదిరిపడింది శాంతి. తన చెవులను తానే నమ్మలేకపోయింది. ఆ అమ్మాయి వివరాలు తెలిసాక మరింతగా కృంగిపోయింది. తమ కులం కాకపోయినా మంచి సాంప్రదాయంలోని అమ్మాయిని ప్రేమించి ఉంటే ఒప్పుకునేదేమో. ఓ పేదింటి అమ్మాయి అయినా దయతో ఆదుకునేదేమో. ఆ రెండూ కాదు. అందుకే శాంతి కొడుకు ప్రేమను నిరాకించ నిరాకరించింది. ఆ అమ్మాయిని మర్చిపో. నీకోసం మంచి మంచి సంబంధాలు చాలా వస్తున్నాయి. మన పరువు మర్యాద నిలబెట్టాలంటే నేను చూసిన అమ్మాయిల్లో నీకు నచ్చిన అమ్మాయిని ఎంచి పెళ్లి చేసుకో. అంతేగాని ఈ ప్రేమ దోమ అంటూ మన కుటుంబ మర్యాదలు మంటగలపకు కొడుకుని శాసించింది. శాంతి మాటలకు మరింతగా పౌరుషం పొడుచుకొచ్చింది పవన్కి. అమ్మా, ఆ అమ్మాయికి అందం లేదా, చదువు లేదా, ఉద్యోగం లేదా? ఇంకా ఈ కాలంలో కూడా ఈ కులాల పట్టింపులేంటి? ఏ కులంలో వారికైనా ఉండేది ఆ ఎర్రటి రక్తమే కదా. నువ్వు ఈ అమ్మాయిని కాదని వేరే వేరొకరితో పెళ్లి చేస్తానంటే నీ తృప్తి కోసం చేసుకుంటాను. కానీ నేను మాత్రం ఆ అమ్మాయితో సంతోషంగా ఉండలేను. నీ వల్ల నాతో పాటు నువ్వు పెళ్లి చేసే అమ్మాయి, నేను ప్రేమించిన అమ్మాయి కూడా జీవితాంతం కుమిలిపోతూనే ఉంటాము.
ఇలా నీకు ఇష్టమైతే చెప్పు. నీ ఒక్కదానివేనైనా సంతోషంగా ఉండొచ్చు. తల్లితో చెప్పదలుచుకున్నది చెప్పేసి గదిలోకి వెళ్ళి భళ్ళున తలుపువేసేశాడు పవన్. తల్లికి మరో మాట అవకాశం ఇవ్వకుండా. కొడుకు మాటలు మరింత భయపెట్టాయి శాంతిని. లోపల ఏ అఘాయిత్యం చేసుకుంటాడని తలుపులా బాదుతూనే ఉంది పిచ్చి తల్లి. తెల్లారేక తలుపులు తెరుచుకోవడంతో ఊపిరి పీల్చుకొని ఒక నిశ్చయానికి వచ్చింది శాంతి. పుట్టింటి వారికి అత్తింటి వారికి కూడా కొడుకు నిర్ణయం చెప్పి ఈ పెళ్లి ఖాయం చేస్తున్నట్లు తల్లిగా తన బాధ్యత నెరవేర్చాలనుకుంటున్నారని తప్పు చేస్తున్న భావనతో తెగించి చెప్పింది శాంతి. బంధువర్గమంతా శాంతినే తప్పుపట్టారు. కొడుకుని సరిగ్గా పెంచలేదని, పూర్తిగా స్వేచ్ఛనిచ్చి భయమన్నది లేకుండా చేశావని ఏవేవో దూషించారు. ఈ పెళ్లికి మేము రాలేమని కొందరు, ముహూర్త సమయానికి వస్తే వస్తామని కొందరు జవాబు ఇచ్చారు. శాంతి వారిని అంతగా రమ్మని బలవంత పెట్టదలుచుకోలేదు. బంధాలకు విలువ ఇచ్చి వారికి విషయం చెప్పి పెళ్లి చేయడం తన ధర్మంగా భావించింది కనుక వారి మాటలను మౌనంగా భావించి భరించింది శాంతి. ఈ కథ ముందు ముందు ఇంకా చాలా బాగుంటుందండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మధ్యలో చెప్తున్నానని తిట్టుకోకండి. ఒక చిన్న లైక్ చేయండి. కథ విన్నాక మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ కథలోకి వెళ్ళిపోదామా? పెళ్ళైన మూడు రోజుల తర్వాత భార్య పుట్టిల్లు అయిన అత్తవారింట అడుగుపెట్టాడు పవన్. పెద్దింటోళ్ల అబ్బాయి వారి ఇంటికి అల్లుడుగా రావడం పరమానందంగా ఉంది. తమ కూతురి అదృష్టానికి పొంగిపోయారు. మన అనిత మా రాజు లాంటి కుర్రాన్ని మనువాడబడింది కాబట్టి సరిపోయినాది. కానీ మనమిట్టాంటి కుర్రాన్నిచ్చి కట్టబెట్టగలమా చెప్పు? పెళ్ళాం చెవిలో గుసగుసలాడాడు వెంకన్న. నువ్వు మరీను మామా, మన అనితమ్మకేటి తక్కువేటి? తినో తినకో ఎంతో కష్టంతో పట్నంలో మన బిడ్డని చదివించాం. ఆ చదువుకి సరిపడే ఉద్యోగం కూడా కూడేసుకుంది కాబట్టే మన బిడ్డ వెంటపడ్డాడు మన అల్లుడు. మన పిల్ల అందానికి ఏ మగాడైనా ఎగరేసుకుపోతాడు. అయినా మన అల్లుడి అమ్మ తనకిట్టం లేకుండా ఈ మనువు చేసింది. దానికాడికి వీళ్ళిద్దరినీ కాపురానికి పంపితే మన బిడ్డనెట్టా చూస్తుందో ఏటో. ఈ పెళ్లి చేయడానికి మనల్ని చూస్తూనే మొహం ఏలాడేసింది. వామ్మో, మన పిల్లని అత్త నుంచి వేరు కాపురం ఎట్టించాలి. అల్లుడెలాగూ మనోడైపోయాడు. కూతురింటికి మనం కూడా పోతా వత్తా ఉండొచ్చు. కళ్ళెంత ఇంత చేసుకొని చెబుతున్న రత్తాలు మాటల్ని మురిపెంగా వింటున్నాడు వెంకన్న.
తెల్లారి కూతురికి అన్ని విషయాలు నూరిపోసింది అత్త నుంచి వేరే కాపురం ఎలా పెట్టాలో. కన్నవాళ్లను అమాయకంగా చూసింది అనిత. అమ్మ అవన్నీ నాకు తెలుసు గాని అయ్యా నువ్వు తమ్ముడు మాతో పాటే ఉండాలి. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టం చాలు. లోను తీసుకొని తమ్ముడితో ఏదైనా వ్యాపారం పెట్టిస్తాం అంటూ వారి ఆశలకు దారి చూపిస్తుంది. కూతురు మాటలు కొండంత ధైర్యాన్ని ఇచ్చాయి ఆ కన్నవాళ్లకు. పని పాట లేకుండా బలాదూరుగా తిరుగుతున్న కొడుకు బ్రతికేలా సాగుతుందోనన్న దిగులు కాస్త పోయి కూతురి ఆదరణ వారిలో కొంత ఊపిరిని నింపాయి. వెంకన్న మరిక ఆగలేదు. ఈ సంతోషాన సమయాన మన గూడెం కొండమ్మ తల్లికి గొర్రెపోతుని మొక్కి నాటు సారాతో పండగేసుకోవాలా అంటూ భుజంపై తుండుగుడ్డను సవరించుకుంటూ బయటకు దారి తీశాడు. పవన్ వాళ్ళ ఇంట్లో ఉండడానికి కొంచెం ఇబ్బంది ఫీలైనా కొత్త పెళ్ళాం బాధపడకూడదని కొన్ని రోజులు ఎలాగో సరిపెట్టుకున్నాడు. రాను రాను వారి మధ్య అలవాటు పడిపోతూనే అనుకున్నాడే కానీ సాధ్యం కావడం లేదు. వారి వారి వేషభాషలు చాలా రోతగాను జుగుప్సగాను ఉన్నాయి. శుచి శుభ్రం లేకుండా చిందరవందరగా పడి ఉన్న వస్తువులు, చుట్టకంపులు, వారంతా వచ్చి తమ దగ్గరే దిష్టి వేయడం అసలు నచ్చడం లేదు. ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు భార్యను అయితే భరించొచ్చు, కానీ ఆమె కుటుంబంతో బంధం అవమానంగానూ అసహ్యంగానూ అనిపించింది పవన్కి. ఇప్పుడు అదంతా తన భార్య తన వారికి ఇచ్చిన స్వేచ్ఛ అని అర్థమైంది. రోజురోజుకి మానసికంగా కుమిలిపోతున్నాడు పవన్. ఆ రోజు అమ్మ చెప్పింది నిజమే. అందరిలోనూ రక్తం ఎర్రగానే ఉంటుంది. అంత మాత్రాన మనుషులంతా ఒకేలా ఉండరు. వారి కులాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి వారి వారి నడవడికలు, వేషభాషలు, కట్టుబాట్లు, పద్ధతులు రకరకాలుగా ఉంటాయి. నువ్వు పెరిగిన తీరు వేరు, ఆ అమ్మాయి పెరిగిన తీరు వేరు. ఇద్దరూ కలిసి ఒకే తాటి మీద నడవలగ నడవగలమని నువ్వు అనుకుంటున్నావు కానీ తప్పటడుగు వేస్తున్నావని నేను ఎంత చెప్పినా నీకు అర్థం కావడం లేదు అంటూ గుండెలు విసేలా అమ్మ ఎంత ఏడ్చినా ఆనాడు నా మనసు ఎందుకు కరుడు కట్టిందో, నా భవిష్యత్తు బుగ్గిపాలు కాకూడదని అమ్మ ఎంతగా అల్లాడిపోయిందో అప్పుడు అమ్మ మాటలను పెడచెవిన పెట్టబట్టే ఇప్పుడు ప్రత్యక్షంగా అనుభవిస్తున్నాను. మనసులో అమ్మ మాటలు వినబడుతుంటే పశ్చాత్తాపంతో కొత్తగా ఏర్పడిన బంధాలను తెంచుకొని అమ్మ ఒడిలోకి వాలిపోవాలని తపించిపోతున్నాడు పవన్. ధైర్యాన్ని కూడతీసుకొని బయటకు నడిచాడు. నాన్న నేను వస్తాను అంటూ అప్పుడే మాటల్లో లుకుతున్న కూతురు వెంటపడుతున్నా ఎక్కడికి వెళ్తున్నావు అంటూ భార్య పిలుస్తున్నా వినిపించుకునే స్థితిలో లేడు పవన్. ఉదయాన్నే లేచి ఇంటి గుమ్మాలు తుడిచి వాకిట్లో ముగ్గులు పెట్టే అమ్మ.
పండగ పబ్బాలకు ఎంతో నిష్టగా పూజలు చేసి ప్రసాదాలు ప్రసాదాలు పెట్టే అమ్మ. బయటకు వెళ్తుంటే నుదుటిన బొట్టు పెట్టి క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని ఎదురు వచ్చే అమ్మ. ఆలస్యంగా ఇంటికి వెళితే తన కోసం ఎదురుచూస్తూ అన్నం తినకుండా కూర్చునే అమ్మ. చిన్న జలుబు చేసిన అర్ధరాత్రి కూడా నోట్లో మందు వేసే అమ్మ గుర్తుకొస్తుంది ఇప్పుడు పవన్కి. అంతే కదండి, ఆ మనిషి యొక్క విలువ అనేది లేనప్పుడే తెలుస్తుంది. అలానే పవన్కి కూడా తన అమ్మని దూరం అయ్యి వచ్చాకనే అమ్మ విలువేంటో తెలుస్తుంది. బంధువుల సానుభూతిని, దెప్పి పొడుపు మాటలని తట్టుకునే శక్తి లేక కొడుకు దుస్థితిని ఎక్కడ చూడాల్సి వస్తుందో అనే భయంతోనూ ఊరికి దూరంగా ఉన్న ఆశ్రమంలో దైవస్మరణ చేసుకుంటూ కాలం గడుపుతుంది శాంతి. తల్లిని వెతుక్కుంటూ వెళ్ళిన పవన్కి ఆమెను చూడగానే చంటి పిల్లాడిలా ఒడిలో పడుకొని బావురమని ఏడవాలనిపించింది. కొడుకుని చూసిన తల్లిలో ఎప్పటిలా అదే వాత్సల్యం, అదే ఆదరణ, అదే ప్రేమ. అమ్మా, నాకిక నువ్వే కావాలి అమ్మా అని ఏడుస్తున్న కొడుకుని ఓదార్చింది శాంతి. వద్దు బాబు, ఇప్పుడు నువ్వు ఒక్కడివే కాదు, నీకు ఒక కుటుంబం ఉంది. వారికి అన్యాయం చేయకు. నేను నీకు వేరే అమ్మాయితో పెళ్లి చేసి ఉంటే నీతో పాటు ఆ అమ్మాయి, నువ్వు ప్రేమించిన అమ్మాయి కూడా బాధ బాధపడతారని చెప్పావు. అలాంటి అనర్థాలకు తావివ్వకూడదని నీ ప్రేమను అర్థం చేసుకుని నిన్ను గెలిపించడం కోసం నేను ఓడిపోయి నీ ఇష్టపడ్డ అమ్మాయితోనే పెళ్లి చేసి మన వాళ్ళందరికీ దూరంగా ఈ ఆశ్రమంలో ప్రశాంతంగా గడుపుతున్నాను. నీకంటూ ఒక కుటుంబం ఏర్పడ్డాక నువ్వు ఇలాంటి పని చేస్తే ఆ దేవుడు కూడా క్షమించడు. చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం చెప్పు. కాలిన గాయానికి మందు వేసుకోవడం తప్ప. గతం గతః. కొడుకు నుదుటిపై ప్రేమగా ముద్దాడి వెనక్కి పంపించింది శాంతి. తల్లి దీవెనతో పవన్ తన భార్యా పిల్లలతో యాంత్రికంగా కాపురం చేస్తున్నాడే కానీ తన పెళ్లి విషయంలో తప్పటడుగు వేసినందుకు ఫలానా వారి అబ్బాయి, ఫలానా వారి మనవడు ఈ పని చేశాడంటూ ఎంతో గౌరవంగా బ్రతికిన తన తండ్రి తాతల పేర్లు రచ్చకెక్కడంతో తమ వంశానికి కళంకం తెచ్చి మాయని మచ్చ చేశానని మనసులో కుమిలిపోతూనే ఉన్నాడు పవన్. కథ నచ్చింది అనుకుంటున్నానండి. ఇంతవరకు చూసినందుకు చాలా thanks. ఇలాంటి మరిన్ని కథలతోటి మీ ముందుకు ఎప్పుడు వస్తూనే ఉంటాను.